వైసీపీ కీలక నేత జగన్ కే నో చెప్పారా? ఆ విషయంలో జగన్ పై వ్యతిరేకత చూపించారా? అప్పుడు పట్టించుకోలేదని ఇప్పుడు నో చెప్పారా? అసలేం జరిగింది? ఎవరా కీలక వ్యక్తి? వైసీపీలో ఇంకా స్తబ్దత అలా కొనసాగుతూనే ఉంది. పార్టీ ఓటమి చెంది ఏడాది దగ్గర పడుతున్నా కూడా వైసీపీలో అయితే చురుకుదనం పుట్టడం లేదు. అధినేత సైతం బెంగళూరు టు తాడేపల్లిగా టూర్లు వేస్తున్నారని అంటున్నారు. దాంతోపాటుగా పార్టీలో సీనియర్లు అయితే ఇంకా ఫీల్డ్లోకి దిగడం లేదు. రాష్ట్రంలో రాజకీయాలను గమనిస్తున్నారని అంటున్నారు. అంతేకాకుండా పార్టీలో తమకు అధికారంలో ఉన్నప్పుడు పెద్దగా ప్రాధాన్యత లభించని వైనాన్ని సైతం గుర్తు తెచ్చుకుంటూ అన్ని పరిస్థితులను నమూనా వేసుకునే పనిలో ఉన్నారట. ప్రకాశం జిల్లాలోని కందుకూరు నియోజకవర్గం ఉంది. అదిప్పుడు నెల్లూరులో చేరింది. ఇది చాలా కీలకమైన రాజకీయ ప్రాధాన్యత కలిగిన నియోజకవర్గంగా చెప్తారు. ఈ నియోజకవర్గంలో మంచి పట్టు ఉన్న Manugunta Maheedhar Reddy ఇప్పుడు పూర్తిగా మౌన ముద్రలో ఉన్నారని అంటున్నారు. దానికి కారణం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ ఆయనకు టికెట్ ఇవ్వలేదు. కనిగిరి ఎమ్మెల్యేగా ఉన్న బుర్రా మధుసూదన్ యాదవ్ని తెచ్చి కందుకూరు టికెట్ ఇచ్చారు. దాంతో ఎన్నికల ముందే ఆయన పార్టీ మారతారని వినిపించింది. కానీ అవేవీ జరగలేదు. ఒక వైసీపీ ఓటమి తర్వాత అయినా ఆయన పార్టీకి గుడ్ బై కొడతారని అనుకున్నారు. కానీ ఆయన మాత్రం పూర్తిగా సైలెంట్ గా ఉండిపోతున్నారు. కందుకూరులో మంచి బలం ఉన్న నాయకత్వంగా మానుగుంట మహీధర్ రెడ్డిది చెప్తారు. ఆయన తండ్రి కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నారు. అలాగే తండ్రి ఆదినారాయణ రెడ్డి మూడు సార్లు కందుకూరు నుంచి గెలిస్తే కుమారుడిగా మహీధర్ రెడ్డి మరో మూడు సార్లు గెలిచారు. అంతలా పట్టున్న నేత కావడంతోనే ఆయన ఉంటే పార్టీకి ప్లస్ అని అన్నారు. మంత్రిగా కూడా పనిచేసిన మానుగుంట విషయంలో అధినాయకత్వం అధికారంలో ఉన్నప్పుడు ఊదాసీనంగా వ్యవహరించిందని అంటారు. మానుగుంట ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి పదవి అయితే ఆయనకు ఇవ్వలేదు. దాంతోనే ఆయన అసంతృప్తి చెందారు అనుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా టికెట్ ని నిరాకరించడంతో ఆయన పూర్తిగా మౌనం వహించారని అంటున్నారు. ఇదిలా ఉంటే తాజాగా జగన్ కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గం పరిస్థితులను పరిగణలోకి తీసుకొని మానుగుంటను పిలిచి మాట్లాడాలని అనుకుంటున్నారట. ఆయన పిలిచినా కూడా వెళ్లేందుకు ఈ సీనియర్ నేత అంగీకరించలేదని ప్రచారం అయితే సాగుతుంది. దాంతో ఇది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మానుగుంట పార్టీలో ఉంటారా లేక వేరే ఆలోచనలు చేస్తున్నారా అన్నది కూడా వైసీపీలో చర్చించుకుంటున్నారు. కందుకూరులో చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమి పాలయ్యింది. నాటి నుంచి పార్టీ యాక్టివిటీస్ పెద్దగా సాగడం లేదని అంటున్నారు. ఇదిలా ఉంటే ఇటీవల కందుకూరులో ఒక హత్య పెను సంచలనం రేపింది. రెండు సామాజిక వర్గాల మధ్య గ్యాప్ కి దారి తీసే విధంగా ఈ హత్య అనంతరం పరిణామాలు కూడా సాగాయి. ఇతర ప్రాంతాల నుంచి వైసీపీ నేతలు వచ్చి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. కానీ మానుగుంట మాత్రం ఎక్కడా కనిపించడం లేదని అంటున్నారు. దాంతో కందుకూరులో కూటమి రాజకీయంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో కూడా వైసీపీ యాక్టివ్ కాలేకపోయిందని అంటున్నారు. ఇక మానుగుంట వైఖరి చూస్తే ఆయన రాజకీయాలకు గుడ్ బై చెప్తారని అంటున్నారు.
ఆయన ఈ మధ్య ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనే కనిపిస్తున్నారని అంటున్నారు. అందుకే ఆయన ఏ పార్టీ వైపు చూడడం లేదని అంటున్నారు. చేసిన రాజకీయం చాలని ఆయన నిర్ణయించుకుంటే కనుక వైసీపీకి కందుకూరులో పెద్ద దెబ్బ పడినట్లే అని అంటున్నారు. మానుగుంట వంటి బిగ్ షాట్ ని చేజార్చుకోవడం మంచిది కాదని అంటున్నారు. ఏదో ఒక విధంగా ఆయన కానీ లేక ఆయన వారసులను కానీ తీసుకొని వస్తేనే వైసీపీకి అక్కడ మంచి భవిష్యత్ ఉంటుందని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.